Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ Guntur సిటీ మార్కెట్లోని శ్రీలక్ష్మి సారీస్ నుంచి ఎక్స్క్లూజివ్ కాటన్ సారీస్. అండ్ మనకు వచ్చేసరికి సమ్మర్ చాలా దగ్గరలో ఉంది. అయితే అందరికంటే ముందుగా కాటన్ విషయంలో Srilakshmi saris last year and అంతకుముందు ఇయర్ లాగే ఇప్పుడు కూడా చాలా ఫస్ట్ అయితే ఉన్నారనమాట. అండ్ కాటన్ సారీస్లో ఎక్స్క్లూజివ్ డిజైన్స్ విత్ మనకి ప్రైజెస్ చూస్తే రియల్లీ చాలా బాగున్నాయని మీరైతే చెప్పాల్సిందే అనమాట. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. And shop number, phone number ఇవన్నీ మీకైతే స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటే, నేను వీడియోలో మనం షేర్ చేసిన కొన్ని డిజైన్స్ అనేది వాటికి సంబంధించిన పిక్స్ అనేది నేను ముందుగా అయితే మీకు షేర్ చేశాను. ఎందుకంటే ఇవి స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి మీకు ప్లస్ అయితే అవుతాయని చెప్పేసి. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే ఫుల్ఫిల్గా అయితే వాచ్ చేద్దాము.
అండి అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబర్ షాప్ అండి, శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మనది మూడో నెంబర్ షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మన ఈ రెండు షాపులు కూడా ఒకే వైపు ఉంటుందండి. మనకి ఏంటంటే సిటీ మార్కెట్లో రెండు గేట్లు ఉంటాయి. ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే లైన్లో స్టార్టింగ్లో మూడో నెంబర్ షాప్ అండి శ్రీలక్ష్మి శారీస్. మనకి మూడో నెంబర్ షాప్ ఏ వైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకెళ్తే పద్నాలుగో నెంబర్ శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఈ రోజు మన
ఓకే, రెండు కూడా మనకి వచ్చేసరికి సిటీ మార్కెట్లోనే ఉంటాయి. అండ్ మూడు మరియు పద్నాలుగు అండ్ Guntur అండ్ మనకి వచ్చేసరికి city market Srilakshmi sarees and Srilakshmi readymades sarees collection, మనకి టాప్స్ అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ అన్ని కూడా మన దగ్గర పర్ఫెక్ట్గా లేడీస్కి సంబంధించి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటూ ఉంటుంది. ఈ రోజు మన స్పెషల్
ఈ రోజు మన స్పెషల్ వచ్చేసి కాటన్ శారీస్ అండి.
కాటన్.
కాటన్ లోనే ఫుల్ స్టాక్ అనేది వచ్చింది మేడం.
ఓకే,
మనం లాస్ట్ ఇయర్ కూడా కాటన్ వీడియోస్ అనేవి ఫస్ట్ మన ఛానల్లో, మన జాయిస్ ట్రెండ్స్ ఛానల్లో, మన శ్రీలక్ష్మి శారీస్ లో ఫస్ట్ వీడియోస్ అనేవి మనం పెట్టామండి.
అవును, అందరికంటే ముందుగా కూడా షేర్ చేశా.
ముందుగా మనమే షేర్ చేసాము కొత్త డిజైన్స్ అనేవి. అలాగే ఈ సంవత్సరం కూడా స్టార్టింగ్ లో ఫస్ట్ మొత్తం కూడా ఏంటంటే కాటన్ ప్లానింగ్ అనేది చేసాము. అవి కూడా ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్, హెవీ కాటన్, మనకి కూల్ కాటన్ అని, మలై కాటన్ అని, మల్మల్ కాటన్, అలా చాలా బాంబే కాటన్ అని చాలా స్టాక్ అనేది ఫుల్ గా తెచ్చాము.
డిజైన్స్.
వాటిలో కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తున్నామండి.
ఓకే,
రీసేలర్స్ కి ఎవరికన్నా ఎక్కువగా కావాలి అంటే వీడియో కాల్ చేసినా నేను వీడియో కాల్లో అయితే కంపల్సరీ చూపిస్తాను మేడం.
షూర్ అండి, షూర్, తప్పకుండా.
మనకి ఏంటంటే ఒకటి రెండు శారీస్ కావాలి అన్న వాళ్ళు మాత్రం వీడియోలో స్క్రీన్ షాట్ తీసేసి వాళ్ళకి ఏ శారీస్ అయితే కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేస్తే ఒకటి రెండు శారీస్ అయినా కానీ సేమ్ ప్రైస్కి అనేది ఇస్తాము. కానీ ఎక్కువగా బల్క్గా తీసుకుంటాము అన్న వాళ్ళకి వీడియోలో పెట్టిన కలెక్షనే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అనేది ఉంది మేడం, అది కూడా చూపిస్తాను.
షూర్ అండి.
ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి టెన్ పట్టి కాటన్ శారీస్ అండి.
ఓకే, అండ్ మనకి టెన్ పట్టి సారీస్ అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి టూ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకి పై లైన్ అంతా సేమ్ ఒక డిజైన్ అనమాట. అలానే మనకి కింద లైన్ అంతా ఒక డిజైన్ అనమాట. అండ్ మనకి కింద లైన్కి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉండి కడి బార్డర్ అండ్ మనకి అన్ని కూడా zari lines and bandhani design. And ఈ బాందిని డిజైన్ అనేది మనకి ఏదైతే బార్డర్ కలర్ ఉందో ఆ కలర్ లో మనకి బాందిని డిజైన్ అయితే వస్తుందన్నమాట. పైన వచ్చేసరికి మనకి ఏంటంటే సారీకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ అంటే మళ్ళీ శారీ మీదంతా కూడా మనకి బాందిని చిన్న చిన్నవి వస్తాయి అనమాట. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన డిజైన్ లో కలర్ చార్ట్ అయితే చూద్దామండి. డార్క్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి సపోటా షేడు, అండ్ వైన్ కలర్ కి మనకి lemon yellow, mango orange colour కి గ్రే కలర్, అండ్ మనకి పింక్ కి గ్రీన్, ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి చీకు కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి ఎమరాళ్ళ పచ్చ, ఎమరాళ్ళ పచ్చ పింక్, అలానే రెడ్ విత్ ఎల్లో, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు, అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి చీకు కలరు, అండ్ వైన్ విత్ మనకి ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఈ టైప్ లో మనం బ్లౌజ్ కూడా ఎలా ఉందనేది ఒకటైతే వాచ్ చేసేద్దామండి. అండ్ మనకి Guntur city market Srilakshmi ready Srilakshmi saris, అలానే శ్రీలక్ష్మి రెడీమేడ్స్ రెండు షాప్స్ వీరివే. అండ్ మూడు మరియు అలానే మనకి వచ్చేసరికి పద్నాలుగు అనమాట. అండ్ మనకి చూసారు కదా బార్డర్ కలర్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మనకి పట్టి లైన్స్ తో అండ్ మనకి హ్యాండ్స్ బార్డర్ వచ్చేసరికి సేమ్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా త్రీ ఫిఫ్టీ అనేది సేల్ చేస్తున్నారు మేడం. మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలండి.
మూడు వందల ఇరవై రూపాయలు. ఓకే అండి.
ఐటమ్ కూడా వచ్చేసి మనకి టెన్ పట్టి కాటనే మేడం. టెన్ పట్టి కాటన్ లోనే ఇంకా ఈ ఇప్పుడు చూపించే కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ డిజైన్ బాంధనీ స్టైల్లో వస్తుంది.
ఓకే
మనకి డిజైన్ డిఫరెంట్ గా ఉంటది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని కూడా ఏంటంటే కొత్త కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ కూడా టూ లైన్స్ ఉన్నాయి. అండ్ ఒక్కొక్క లైన్ కి ఒక్కొక్క డిజైన్ అనమాట. అండ్ మనకి కింద లైన్ వచ్చేసరికి మధ్యలో అంతా కూడా మనకి ఇలా టెంపుల్ ప్యాటర్న్ వచ్చి మధ్యలో అంతా బాందిని డిజైన్ వచ్చేసింది. అండ్ సారీ మెయిన్ కలర్ అయితే మనకి ఇదనమాట. అండ్ మనకి ఇది వచ్చేసరికి బార్డర్, కానీ బార్డర్ ఆఫ్ the part అనేది మనకి ఇలా టెంపుల్ డిజైన్ లాగా డిజైన్ చేశారు. పైనంతా కూడా మనకి షుబూరి ప్యాటర్న్ మనకి బాందిని లైన్స్ అనేది వస్తుంది అనమాట. అండ్ క్లియర్ గా మీకు టూ సారీస్ మేమైతే బ్లౌజ్ అనేది ఓపెన్ పిక్ అయితే చూపిస్తాము. అండ్ కింద డిజైన్ లో ఏ కలర్ కి ఏ కాంబినేషన్ వచ్చిందో ఒకసారి అయితే చూడండి. ఆరెంజ్ అండ్ మనకి సపోటా, మ్యాంగో ఎల్లో కలర్ కి గ్రే కలర్, అలానే మనకి గ్రేప్ కలర్ కి వచ్చేసరికి లెమన్ ఎల్లో, అలానే నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్, అండ్ పింక్ కి వచ్చేసరికి గ్రీన్ అండి. సో పైన వచ్చేసరికి మనకి అంటే వైన్, ఆరెంజ్ అండ్ మనకి మస్టర్డ్, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ. అండ్ మనకి మాకు పైన సారీలో ఒక సారీకి బ్లౌజ్ అనేది ఒకసారి చూపించండి. అండ్ జెరీ లైన్స్ అనేది కామన్ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ చూడండి, రియల్లీ నైస్.
మనకి శారీలో ఎలాగైతే షిబోరి డిజైన్ వస్తుందో అలాగే మనకి బ్లౌజ్ కూడా షిబోరి వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇవన్నీ కూడా ఏంటంటే బయట మార్కెట్ అంతా కూడా త్రీ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు మేడం. సెట్ తీసుకోపోయినా సెట్ లో ఒక త్రీ త్రీ తీసుకున్నా గానీ టూ టూ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మనకి ఈ కాటన్ గురించి కూడా రీసేలర్స్ గానీ అందరికీ తెలిసిన ఐటమేనండి.
ఓకే అండి.
టెన్ పట్టి కాటన్ అంటే క్వాలిటీ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇంతకు ముందు వచ్చిన క్వాలిటీ కన్నా కూడా ఇప్పుడు మనకి టెన్ పట్టి శారీస్ ఇంకా హెవీ క్వాలిటీ అనేది వచ్చింది మేడం.
ఓకే, కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు.
ఓకే అండి. అండి
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ ఐటమ్ అండి. మనం లాస్ట్ ఇయర్ కూడా ఈ ఐటమ్ లో అనేది చాలా డిజైన్స్ చాలా తక్కువ ప్రైస్ కి, మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ కి అనేది ఇచ్చామండి. అంత స్పెషల్ ఐటమ్ మనకి మలై కాటన్ మేడం.
మలై కాటన్ స్పెషల్.
అవునండి, మలై కాటన్ లోనే కొత్త డిజైన్స్, మనకి ప్రైస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే అండి.
మనకి డిజైన్స్ కూడా చూడండి, చక్కగా ఫ్లోరల్ డిజైన్స్.
చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ మనకి ఇప్పుడు ప్రతి డిజైన్లో మనం అంటే క్లిప్లో మనం షేర్ చేసేటప్పుడు టూ డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాము. ఫస్ట్ డిజైన్ అంతా ఒక క్లిప్ అనమాట. అండ్ సెకండ్ డిజైన్ అంతా మనకి ఇంకొక లైన్ అనమాట. అండ్ ఈ డిజైన్ కనుక మీరు చూసారనుకోండి, బార్డర్ ప్యాటర్న్ మనకి ఇలా అంటే చిన్న డైమండ్ షేప్ లో ఇలా డిజైన్ వచ్చేసి అండ్ అంతా కూడా మనకి ఇలా తోలుబొమ్మల డిజైన్ లాగా అండ్ మనకి ఒక ట్రీ లాగా ఒక చిన్న ఇద్దరు మన అంటే ఒక చిన్న చిన్న ఇవన్నీ కూడా కార్టూన్ ఫేసెస్ లాగా బాగుందండి. అలానే మనకి పైన డిజైన్ చూసారంటే కమలం పూలు లతలు లతలు లాగా చాలా డిఫరెంట్ గా వచ్చిందనమాట. రియల్లీ నైస్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి పింక్, అలానే గంధం, అలానే మనకి గ్రే కలరు, అలానే మనకి lemon yellow colour, green colour, same colours అండి. మనకి వచ్చరికి లెమన్ ఎల్లో అండ్ మనకి గ్రే కలరు అండ్ గంధం కలరు అండ్ మనకి పింక్ కలరు, గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఫస్ట్ డిజైన్ కి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ కింద డిజైన్ కూడా మనం బ్లౌజ్ అనేది అయితే వాచ్ చేద్దామండి.
మనకి మనకి ఏంటంటే మేడం, ఏ డిజైన్ కైనా కానీ బ్లౌజ్ అనేది మనకి శారీ ఏ కలర్ ఉంటుందో అలాంటి కలర్ లోనే ప్లెయిన్ వచ్చేసి మనకి శారీకి ఏదైతే బార్డర్ ఉంటుందో అది వచ్చేసి మనకి బ్లౌజ్ కి ఇలాగ బార్డర్ టైప్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే, బార్డర్ టైప్ లో.
ప్రతి డిజైన్ కూడా ఈ రెండు డిజైన్స్ కూడా సేమ్ ఇలాగే వస్తుందండి.
ఓకే అండి, ఇలానే వస్తుంది.
మనకి బయట మార్కెట్ అంతా కూడా మలై కాటన్ అంటే తెలియదు ఏం లేదు మేడం, నాలుగు వందల దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. మలై కాటన్ లో మనకి ఎక్స్క్లూజివ్ టూ డిజైన్స్. మనకి మలై కాటన్ లో డిజైన్స్ అండి.
అవునండి
అండ్ మనకి ఇక్కడ కూడా సేమ్ అంతే అండి, టూ లైన్స్ అయితే మనం పెట్టడం జరిగింది. ప్రతి లైన్ కి మనకి ఫైవ్ కలర్స్ చొప్పున మనం పెట్టడం జరిగింది సేమ్ డిజైన్ లో. అండ్ మలై కాటన్ లో మరొక టూ డిజైన్స్ అనమాట. అండ్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద డిజైన్ చూద్దాం. అంతా కూడా ట్రెడిషనల్ లుక్ చూడండి, ఒక పల్లెటూరి వాతావరణం విత్ మనకి వచ్చరికి ఇలా ట్రీ విత్ మనకి వచ్చరికి ఇలా కొండపల్లి బొమ్మ హౌస్ ఇలా అనమాట. అండ్ మనకి పైన డిజైన్ కనుక చూస్తే అంతా కూడా మనకి రంగవల్లి బార్డర్ విత్ మనకి అంతా కూడా డైమండ్ షేప్ అనమాట. అన్ని కూడా న్యూ న్యూ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మార్కెట్ లో అప్డేటెడ్ అప్డేటెడ్ ప్యాటర్న్స్ అనమాట. ఇవన్నీ కూడా రియల్లీ నైస్ అండి. వెరీ డార్క్ గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి onion pink shade and green and మనకి వచ్చరికి పీచ్ మస్క్ మెలన్ కలర్ అనమాట. సేమ్ కలర్స్ అండి. మనకి grey colour, pink colour and మనకి lemon yellow and green colour with మనకి వచ్చేసరికి మనకి brick orange colour. Border of the part చూసారు కదా, మనకి అన్నిటి కూడా ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ ఏదైతే ఉందో అదే కలర్ లో మనకి అంతా కూడా డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ టూ ఈ టూ డిజైన్స్ కి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక్కసారి అయితే చూద్దామండి. అండ్ కాటన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మలై కాటన్ లో న్యూ డిజైన్స్. అండ్ మనకి ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ డిజైనా.
అవునండి.
ఓకే,
మనకి ఏంటంటే ఏ శారీ ఏ కలర్ లో ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీకి బార్డర్ ఎలా అయితే వస్తుందో ఆ బార్డర్ అనేది హ్యాండ్స్ కి వస్తుంది మేడం. మనకి ఏంటంటే ఇవి కాటన్ శారీస్ బ్లౌజులు ఇవి కొంచెం పలచగా ఉంటాయి ఏమో కుట్టించుకోవచ్చో లేదో అనుకుంటారు, కానీ క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ వస్తుంది. ఇవి ఆల్రెడీ వాష్ అయ్యి వస్తాయి కాబట్టి మనం కుట్టించుకున్నా గానీ షింక్ అయిపోవడం చినిగిపోవడం అలా ఉండదు మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా అనేది వస్తుంది.
ఓకే,
కంపల్సరీ ఎవరైనా కొంచెం లావుగా ఉన్న వాళ్ళైనా సరే కంపల్సరీ కుట్టించుకోవచ్చండి. ఎందుకంటే మనకి బ్లౌజులు కూడా ఏంటంటే శారీ పన్నా అనేది వస్తుంది కాబట్టి మనకి పెద్ద బ్లౌజులు అనేవి వస్తాయండి.
శారీ పన్నా పెద్ద పన్నా వస్తుంది.
ఇది కూడా మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే నాలుగు వందల దాకా అమ్ముతున్నారు. అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి బాంబే కాటన్ మేడం. మనకి బాంబే కాటన్ లోనే ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇది మనకి బయట మార్కెట్ అంతా ఎక్కడన్నా చూడండి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుంది మేడం.
ఓకే,
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా తక్కువ తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము మేడం.
తక్కువ రేట్ అనమాట.
ఇంకోటి ఏంటంటే మనకి డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
చాలా బాగుంది, నిండుగా ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే same as usual two lines two designs. ప్రతి లైన్ కి వచ్చేసరికి ఒక డిజైన్ లో మనకి ఫైవ్ ఫైవ్ కలర్స్ చొప్పున అయితే మనం పెట్టామన్నమాట. అండ్ మనకి కింద డిజైన్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద మనకి జెరీ లైన్స్, చిన్న చిన్న లైన్స్, బాందిని డిజైన్. అండ్ మనకి ఇది కూడా బాందిని డిజైన్ కానీ డిఫరెంట్ స్టైల్లో వచ్చింది. పైన కూడా అంతే అండి, కాంట్రాస్ట్ బార్డర్ మనకి బాందిని బాందిని డిజైన్, బాందిని అంతా కూడా షేడెడ్ షేడెడ్ గా. Really nice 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 fantastic అనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఫైవ్ కలర్స్ అని చెప్పాను కదా, ఏ కలర్స్కి ఏ వచ్చినాయి చూద్దాము. రాయల్ బ్లూ, రత్నావళి కలరు, అలానే మనకి వచ్చేసరికి పెసర గ్రీను, బాటిల్ గ్రీను, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ బ్లాక్, అలానే మనకి మజంతా మనకి, అలానే మెరూన్ రెడ్ అండ్ మనకి పింక్ స్నఫ్. సేమ్ కలర్స్ అండి. మనకి royal blue, రత్నావళి blue, green colour, pink colour and మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి yellow colour, same colour same combinations అండి. కానీ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిజైన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. అంతా బాందిని డిజైన్స్, ఇవన్నీ కూడా gold zari lines. Actually ten పట్టీలో మనకి ఇలా సింగిల్ లైన్ ఉంటుంది, కానీ మనకి బాంబే కాటన్లో వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, మళ్ళీ సన్న లైన్స్ కూడా మనకి చాలా హెవీగా అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ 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 సూపర్ అండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవి వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా మేడం నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే
ఇంకోటి ఏంటంటే మేడం, ఇవి ఐదున్నర శారీ అనేది కంపల్సరీ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఎయిటీ పాయింట్స్ అనేది పక్కాగా వస్తుంది మేడం. కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా బ్లౌజ్ కంపల్సరీ సరిపోతుంది, శారీ కూడా సరిపోతుంది. మనకి క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి. మనకి ప్రతి శారీ కూడా మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో శారీకి కాంట్రాస్ట్ లో, అలా ప్రతి డిజైన్ లో కూడా మనకి contrast colour blouse same design అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి బాంబే కాటన్ లోనే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. మనకి దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఈజీగా ఉంటుంది మేడం. గెంజి ఇస్త్రీ అంటూ అవసరం ఉండదు. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే షింక్ అవడం కానీ కలర్స్ పోవడం కానీ ఏమి ఉండదు మేడం. చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చాలా కొత్త డిజైన్ అనేది వస్తుందండి.
చాలా బాగుంది. ఇలా కాంట్రాస్ట్ లో వైట్ రావడము అండ్ ఈ బటర్ఫ్లై డిజైను అండ్ మనకి చిన్న చిన్న మనకి ఫ్లవర్స్ మధ్య మధ్యలో అండ్ కలర్స్ కూడా మనకి మంచి కలర్ఫుల్ గా ఉండడము, ఆరెంజ్ అని, లక్స్ గ్రీన్ అని, అలానే మనకి వచ్చరికి మంచి క్రీమ్ కలర్, అలానే గ్రే కలరు, అలానే టొమాటో రెడ్, అలానే మనకి ఎల్లో కలరు, బార్డర్స్ అన్నిటికీ కూడా వైట్ తో అండ్ మనకి బటర్ఫ్లైస్ తో చాలా అట్రాక్టబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీరు గమనిస్తే సారీ అండ్ బార్డర్ కలరే సేమ్, అలానే మనకి blouse part, hands border with మనకి బటర్ఫ్లై బార్డర్ అనమాట.
రియల్లీ నైస్. నాకైతే చాలా అంటే చాలా బాగా బాగా నచ్చిందండి. బాంబే కాటన్లో ఈ ఈ డిజైన్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా అయితే ఉంది. సిక్స్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది బయట మార్కెట్ అంతా మనకి ఫోర్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలండి.
మూడు వందల ఎనభై రూపాయలు.
మనం కూడా ఏంటంటే లాస్ట్ టైం మొత్తం కూడా ఇవి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేసాం మేడం. ఇప్పుడు ఏంటంటే రీసేలర్స్ కోసమని ప్రత్యేకంగా మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి అనేది తెప్పించాం మేడం. ఈ డిజైన్స్ అన్ని కూడా స్పెషల్ డిజైన్స్, మనకి బయట ఎక్కడా దొరకవు. ప్లస్ ఈ ప్రైస్ అనేది మాత్రం పక్కాగా ఉండదు మేడం.
అమేజింగ్ ప్రైస్ మూడు వందల ఎనభై రూపాయలు అండి.
అవునండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి బాంబే కాటన్ లోనే చాలా డిఫరెంట్ డిజైన్ మేడం. మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి బాంబే కాటన్ లోనే మొత్తం కూడా ఏంటంటే హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుందండి. ఇది శారీ వీవింగ్ లో వచ్చిన డిజైన్ హ్యాండ్ ప్రింట్ టైప్ లో అనేది వస్తుంది. మనకి ఎన్ని అవునండి మనకి ఎన్ని వాష్ల తర్వాత అయినా సరే క్లాత్ అనేది చెక్కు చెదరదు మేడం.
హ్యాండ్ బ్రష్ స్టైల్లో వచ్చింది, బాగుంది.
మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ డిజైన్ డల్ అవడం కానీ ఏమీ ఉండదండి. చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. బాగా లావు ఉన్న వాళ్ళకు కూడా కంపల్సరీ శారీ విత్ బ్లౌజ్ అనేది సరిపోతుంది మేడం.
ఓకే. అండ్ కలర్స్ వచ్చేసరికి ఇందాక మనం ఏమేమైతే కలర్స్ చూసామో సేమ్ కలర్స్, కానీ ఇందాక బటర్ఫ్లై ప్యాటర్న్ కదా, ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ టైప్లో వచ్చిందనమాట. అండ్ హ్యాండ్ బ్రష్ స్టైలు ఇది మనకంతా కూడా సారీలోనే డైయింగ్, అందుకే మనకి ఇది ఏం పోదనమాట. విత్ మనకి లక్స్ గ్రీన్, టొమాటో రెడ్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మ్యాంగో ఆరెంజ్ అండ్ మనకి ఆరెంజ్ కలర్, అలానే మనకి క్రీమ్ కలర్, గ్రే కలర్ అండి. అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా మీరైతే గమనించవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి సేమ్ బాడీ మనకి ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. డిజైన్ అనేది కూడా మనకి సారీ అంతా ఫుల్ అయితే వస్తుందండి.
ఫుల్గా వస్తుంది మేడం. మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఈ డిజైన్ లో మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి పళ్ళు పళ్ళు కూడా చూడండి చాలా హెవీగా అనేది మనకి డిఫరెంట్ డిజైన్ హెవీ డిజైన్ అనేది వస్తుంది మేడం.
కాంట్రాస్ట్.
అలాగే పళ్ళు కూడా ఏంటంటే మనకి పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే
ఇదిగోండి పళ్ళు కూడా ఏంటంటే మనకి డబల్ మడత మీద ఉంది కాబట్టి మనకి పళ్ళు కూడా అర్థమైపోతుంది.
మడతలో ఉంది.
వన్ మీటర్ పైన అనేది పళ్ళు వస్తుంది. కొంచెం హైట్ ఉండి లా ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ ఈ శారీస్ అనేవి సరిపోతాయండి. ఇవి మార్కెట్ అంతా కూడా ఏంటంటే నాలుగు వందల పైనే తప్ప నాలుగు వందల లోపు మాత్రం కన్ఫర్మ్ గా ఎక్కడా ఉండవు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మూడు వందల ఎనభై రూపాయలండి. మనకి ఏంటంటే రీసేలర్స్ ఇలా సెట్ కాకపోయినా సెట్ లో ఒక త్రీ తీసుకున్నా గానీ మనమైతే హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాం మేడం.
ఓకే అండి.
సింగిల్స్ అయినా ఇస్తాము. కాకపోతే ఏంటంటే అవి ఫొటోస్ ఉండవండి. మామూలుగా మీరు వీడియోలో ఏ శారీస్ అయితే అడుగుతారో ఆ శారీస్ అనేవి ఇస్తాము. కాదు రీసేలర్స్ మేము బల్క్ గా తీసుకుంటాం, మాకు ఫొటోస్ కావాలి అన్న నేను ఫొటోస్ అయినా పెడతాను, లేకపోతే మామూలుగా వీడియో కాల్లోనైనా చూపిస్తాను మేడం. మనం ఈ రోజు వీడియోలో చూపించే కలెక్షనే కాకుండా కాటన్లో ఇంకా చాలా ఐటమ్స్ అనేవి మన దగ్గర ఫుల్ కలెక్షన్ అనేది ఉంది మేడం.
ఓకే అండి. అండి
నెక్స్ట్ కూడా వచ్చేసి మనకి మలై కాటన్ వస్తుంది మేడం. మలై కాటన్ లోనే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి బాంబే మలై కాటన్ అండి. మలై కాటన్ లోనే మనకి బాంబే మలై కాటన్ అని కొత్తగా వచ్చింది. మనకి డిజైన్ కూడా ఏంటంటే చాలా లేటెస్ట్ డిజైన్ మేడం.
బాతిక్ బార్డర్ వచ్చింది కదా, బార్డర్ అనేది మనకి బాతిక్ బార్డర్ వచ్చింది.
అవునండి.
పైనంతా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ మనకి మలై cotton, Bombay cotton design. And మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ చాలా హై ఫ్యాబ్రిక్. అండ్ మనకి బ్లౌజ్ కూడా మీకు చూసారంటే హ్యాండ్స్ కి మనకి టూ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. టొమాటో రెడ్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి మస్టర్డ్ అండి, అలానే మనకి వచ్చరికి ఆర్మీ గ్రీను, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి అంటే సపోటా షేడ్ అండ్ గ్రే కలర్ అనమాట. అండ్ మనకి కాంట్రాస్ట్ ఇప్పుడు సపోటా మీద మనకి వైన్ కలర్ అనమాట. అలానే గ్రేకి బ్లాక్, ఇలా మనకి ఎల్లోకి వచ్చరికి రెడ్, ఏదైతే మనకి అలా ఆపోజిట్ సైడ్ లో ఇచ్చారో ఆ కలర్ అనేది మనకి బార్డర్ ప్యాటర్న్ గా ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూస్తే సారీ కలర్ అండ్ మనకి బార్డర్ కలర్ అనమాట. సో ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా ఫోర్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు మేడం.
ఓకే అండి,
మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలండి.
మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. రియల్లీ నైస్ ప్రైజెస్ అండి. అండి
నెక్స్ట్ కూడా మనకి ఏంటంటే బాంబే మలై కాటన్ మేడం.
ఓకే,
ఇది కూడా ఏంటంటే మనకి బార్డర్ వచ్చేసి బాతిక్ వచ్చేసి పైన డిజైన్ అంతా కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
బాతిక్ వచ్చింది, డిఫరెంట్ న్యూ డిజైన్ వచ్చింది. అసలు చాలా బాగుంది. అసలు ఇదంతా కూడా మనం అంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ డిజైన్స్ అనేది మనం వాచ్ చేసి ఉండమన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి ఎల్లో రెడ్, అలానే మనకి వచ్చరికి గంధం అండ్ మనకి బ్రిక్, అలానే మనకి టొమాటో రెడ్ అండ్ మనకి వచ్చరికి చెరీ పింక్, అలానే మనకి వచ్చరికి అంటే గ్రే కలర్ కి బ్లాక్ అండ్ చిక్కు కలర్ కి వైన్ అండ్ ఆరెంజ్ కలర్ కి వచ్చరికి రెడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా మీకు వచ్చరికి బార్డర్ అనేది అండ్ మనకి సారీ బార్డర్ ఏదైతే వచ్చిందో అలా వచ్చింది. పళ్ళు ఎలా వచ్చిందండి?
మనకి పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే అండి,
మనకి ఇంకోటి చూసుకుంటే ఈ బయట మార్కెట్ అంతా కూడా ఫోర్ ఫిఫ్టీ అనేది సేల్ చేస్తున్నారు మేడం.
పళ్ళునా
మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలండి.
ప్రైజెస్, డిజైన్స్, క్వాలిటీ అన్నీ సూపర్ అండి.
అంతేకాకుండా ఇంకా మన దగ్గర కాటన్ లో చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి మేడం.
ఓకే అండి,
రీసేలర్స్ ఎవరన్నా ఇంకా ఎక్కువగా కావాలి, బల్క్ గా తీసుకుంటాము అనుకుంటే వీడియో కాల్ చేసి నేను వీడియో కాల్ లో అనేది సెలెక్షన్ చేపిస్తాను మేడం. ఇంకోటి ఏంటంటే బయట మార్కెట్ తో కంపేర్ చేసుకోండి, ప్రతి శారీలో కూడా ఓ థర్టీ ట్వంటీ అనేది వేరియేషన్ కంపల్సరీ ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ కాటన్ శారీసే కాకుండా సిల్క్ ఐటమ్ అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి madam. Leggings, tops, readymade item కూడా మొత్తం ఉంటాయి. అది కూడా ఏంటంటే మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో అనేది కంపల్సరీ ఉంటుంది. బయట మార్కెట్ కన్నా కూడా తక్కువ ప్రైస్లో అనేది ఉంటుంది మేడం.
ఓకే అండి.